మిగతా వాళ్ళందరినీ బి గ్రూప్ లో పెట్టాలన్నారు. అంటే మిగతా వాళ్ళు ఎవరు?
అబ్బా,
మాల మాదిగని బి గ్రూప్ లో పెట్టాలన్నారు. ఇప్పుడు కొట్లాట ఏంటి అసలు?
అబ్బా చెప్పు, నువ్వు చెప్పు. అసలు కొట్లాట ఏంటంటే ఓర్వజాలని కొట్లాట. నా కంచముల మెతుకు చూసి గునుగుడెందుకు అనేదాన్ని కొట్లాట. అంటే ఎవరెవరు ఇప్పుడు కాసిం సార్ చెప్పిండు, ఒకసారి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును చదివి చూడన్నా, ఏం చెప్పిరాళ్ళు? మాదిగలకి ఇన్ని పర్సెంట్ ఇవ్వమని చెప్పిరు అనుకుంటున్నావా? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో నేను అడుగుతున్న direct question Kasim sir, my straight question to Kasim sir, supreme court ఇచ్చిన క్వశ్చన్లో ఇచ్చినటువంటి తీర్పులో మాదిగల రిజర్వేషన్ శాతం ఎంత? సమాధానం చెప్పు చాలు. ఇక నువ్వు ఏం చెప్పినట్టు నేను సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రిజర్వేషన్ విభజనలో ఏదో చెప్పిరు కదా, అందులో మాదిగలకు మీరు సాధించిన రిజర్వేషన్ శాతం ఎంత చెప్పగలవా? మరి చెప్పలేనప్పుడు మరి ఏం రిజర్వేషన్ సాధించడం అని చెప్తావు నువ్వు? అంటే జనాభా లెక్క ప్రకారంగా పేదరికాన్ని ఆధారంగా జనగణన చేసిన తర్వాత పేదలను లెక్కియమన్నారు తప్ప మాదిగల కింద మాలల కింద అని ఇవ్వమని చెప్పలేదు. జనాభా లెక్క ప్రకారంగా మాదిగల కన్నా తెలుగు రాష్ట్రాల్లో మాలలు ఎక్కువ ఉన్నారు, రిజర్వేషన్ల శాతం మాలలకు ఎక్కువ వస్తాయి. కథం అయిపోయింది, అయిపోయింది. మీరు సాధించడము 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 సాధించడం అని మీరు 30 ఏళ్ళు చెప్పుకోరు కదా. సో ఒకవేళ నేను రాజ్యాంగ వ్యతిరేకంగా వచ్చినటువంటి తీర్పుకు నేను వ్యతిరేకం, నేను వర్గీకరణకు వ్యతిరేకం. ఒకవేళ కర్మగాలి వర్గీకరణ జరిగినా లాభము జరగబోయేది మాలలకే. మరి మాలలకు లాభం జరిగినప్పుడు మీరు సాధించింది ఏంది? మీ మాదిగలకు ఇన్నేళ్ళ 30 ఏళ్ళ పోరాటం లోపల నువ్వు సాధించింది ఏందని అడిగితే నువ్వేం చెప్తావు గది చెప్పు నాకు. మళ్ళీ దీనికి చాలా మంది అంటారు మరి నీకేం బాధ అంటారు. ఈ కొంతమంది ఇంకా తలనొప్పి తలతిక్కగాళ్ళు ఉన్నారు కొంతమంది. ఈ తలతిక్క సమాధానం చెప్పడానికి ఒక ప్రమాదం అయిపోయింది.